అందరికీ నమస్కారం. Welcome to Anu multi talks. ఈరోజు మేము తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళే దారిలో ఉన్నాం. మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేయడానికని రోడ్ సైడ్న అమ్ములు ఫుడ్ కోర్ట్ సెంటర్ అని పెట్టుంటే హైవే పక్కన ఆగాము. ఫుడ్ చాలా బాగుంది, చాలా తక్కువ కాస్ట్. ఆరుగురం తిన్నాము, 200 300 అయింది. పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళి ఎక్కువ మనీ పెట్టడం కన్నా ఇది చాలా బెటర్ ఆప్షన్ అనిపించింది. అలాగే చాలా హైజీనిక్గా కూడా చేస్తున్నారు ఆవిడ.
ఈ లేడీ బాగా కష్టపడుతున్నారు. రెస్టారెంట్లకి వెళ్ళి ట్యాక్స్లు, సర్వీస్ ఫీలు కట్టే బదులు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా బెటర్ అనిపించింది నాకు.
ఎప్పుడు తిరుమల వెళ్ళినా 300 రూపాయలు, లేదంటే సర్వదర్శనం, లేదంటే ఎన్ఆర్ఐ బ్రేక్ దర్శనం, ఇలాంటి వాటికి వెళ్ళే వాళ్ళం. కానీ ఈసారి అర్చన కోసం వెళ్తున్నాం. స్వామివారి ముందు 40 నిమిషాలు కూర్చునే అవకాశం ఉంటుంది. పొద్దున్నే 3ంటికి సుప్రభాత సేవ, తర్వాత తోమాల సేవ, ఆ తర్వాత అర్చన చేస్తారు. అర్చన చేసినంతసేపు కూడా మనం స్వామివారి ముందే కూర్చొని ఉంటాం. ఫస్ట్ గేట్లో స్వామివారి ముందు స్వామివారిని చూస్తూ కూర్చుంటాం. దీనికోసం నేనేం చేశానో మీకు ఈ వీడియోలో చెప్తాను. నేను ఫస్ట్ తిరుపతిలో స్టే చేశాను. నావి ఇంతకుముందు వీడియోస్ కూడా మీరు చూసినట్లయితే నేను ఎక్కడైనా సరే హోమ్ స్టే బుక్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఫుడ్ నేను ఎక్కువ అవుట్ సైడ్ ప్రిఫర్ చేయను. మనం తిరుమల వెళ్ళిన తర్వాత మనకి ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు, అక్కడ బయట ఫుడ్డే తినాలి. మనం తిరుమల రాగానే ఫస్ట్ ఏం చేస్తామంటే పైకి వెళ్ళిపోయి వరాహస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయి ఇక కిందకు వచ్చిన తర్వాత పద్మావతీదేవి అమ్మవారు ఉంటారు కదా తిరుచానూరులో, ఆవిడ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అలాగే శ్రీనివాస మంగాపురము, కపిల తీర్థము ఇవి కూడా చూస్తూ ఉంటారు. కానీ ఫస్ట్ పద్మావతీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్ళి తర్వాత మనము స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అని చెప్తారు. యాక్చువల్లీ మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అలా దర్శనం చేసుకొని చూడండి.
ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్. నేను నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఏమేమి చూసామో వాటి హిస్టరీ ఏంటో చెప్తాను. ఈ వీడియోలో నేను స్వామివారి దగ్గర మనం 30 to 40 minutes పూజలో కూర్చోవడం ఎలానో షేర్ చేసుకుంటాను. అన్నీ కలిపి ఒకే వీడియోలో ట్రై చేస్తుంటే లెంత్ ఎక్కువ అవుతుంది. అందుకే నేను దీన్ని ఒక వీడియోగా చేసి అక్కడ ఏమేమి చూడొచ్చు, వాటి హిస్టరీస్ ఏంటో నెక్స్ట్ వీడియోలో పెడతాను. హోమ్ స్టే మాత్రం చాలా బాగుంది.
ఫ్యామిలీస్కి బాగా సూట్ అవుతుంది. అందరూ ఫ్యామిలీసే ఉన్నారు అండ్ సర్వీసెస్ కూడా వెళ్ళాయి, చాలా బాగున్నాయి. ఎక్కడా ఏ ఫాల్ట్ లేదు. రేటింగ్ కూడా 9 అబోవ్ ఉంది అండ్ రివ్యూస్ అన్నీ బాగున్నాయి. మనం ఎప్పుడైనా బుక్ చేసుకునేటప్పుడు అవన్నీ చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. నేను మినిమం 9 అబోవ్ రేటింగ్ ఉండి అలాగే రివ్యూస్ చాలా పాజిటివ్గా ఉన్నవే చెక్ చేసుకొని చేసుకుంటాను. నేను booking.comలోనే బుక్ చేశాను. మనకి ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉంటే ఇలాంటివన్నీ చాలా ఈజీగా ఉంటాయి. ఎందుకంటే కొద్దిగా లోపలికి ఉన్న సిటీలో మనం ట్రావెల్ చేయడానికి 1 కిలోమీటర్ ఈజీగా ఉంటుంది. అఫ్కోర్స్ లేకపోయినా సరే ఆటోసో లేదంటే ఏదైనా క్యాబ్స్ మాట్లాడుకునే వాళ్ళకి ఈజీనే.
మేము వచ్చేటప్పుడు పెరుగన్నము తోడుపెట్టుకొని అందులో ఉల్లిపాయ వేసుకొని తెచ్చుకున్నాము. ఎండాకాలం కదా, వేడి చేయకుండా ఉంటుందని. యాక్చువల్లీ మార్నింగే తినాల్సింది, కానీ లగేజ్ ఎక్కువ ఉండడం వల్ల మేము ఇది బయటికి తీయలేక రోడ్ సైడ్న తిన్నాము. మధ్యాహ్నం ఎండగా ఉంది కదా, సాయంత్రం నుండి మేము బయట చూసుకోవాల్సినవన్నీ కవర్ చేశాము. నేను ఏమేమి చూశాను, వాటి స్థల పురాణాలు ఏంటో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఈ హోమ్ స్టే నాకు 3000 పడింది. మినిమం 3000, 2000 అలా ఉంటాయండి. కొంతమంది నన్ను అడుగుతున్నారు ఎంత పడుతుంది అని చెప్పేసి, దానికోసం చెప్పాను కాస్ట్.
ఈ అర్చన కోసం క్రిష్ సింగపూర్ నుంచి వచ్చారు. అలాగే మేము గుంటూరు నుంచి వచ్చాము కదా, మేము ఇక్కడ నుంచి డైరెక్ట్గా మళ్ళీ సింగపూర్ వెళ్ళిపోతున్నాం అనమాట. అందుకే లగేజ్ కూడా చాలా ఉంది. ఇలా హోమ్ స్టేస్లో బుక్ చేసినప్పుడు మనకు ఒక బెనిఫిట్ ఉంటుంది. మనం వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే పైకంతా లగేజ్ తీసుకెళ్లే పని లేకుండా కిందన వాళ్ళ దగ్గరే పెట్టొచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్స్ ఏమి పైకి తీసుకెళ్ళకూడదు. ప్లాస్టిక్ బాటిల్స్ కూడా అలౌ చేయట్లేదు కదా. మీరు ఏదైనా స్టీల్ బాటిల్స్లో వాటర్ తీసుకెళ్ళొచ్చు పైన, ఎందుకంటే అన్ని గాజువే ఉంటున్నాయి, వాటిని చాలా జాగ్రత్తగా క్యారీ చేయాలి కాబట్టి మనం స్టీల్ బాటిల్స్ తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే కెటిల్స్ కానీ లేదంటే మీ దగ్గర స్టవ్లు కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఎలక్ట్రిక్ కుక్కర్స్ లాంటివి, అవి పైకి తీసుకెళ్ళకండి. వాటిని తీసేసుకుంటారు. సెక్యూరిటీ చెక్ దగ్గర పట్టుకుంటే తీసేసుకుంటారు వాళ్ళే. మళ్ళీ వాళ్ళ దగ్గర రిసిప్ట్స్ తీసుకోవడం, మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు కలెక్ట్ చేసుకోవడం, ఇదంతా కొద్దిగా టైం తీసుకుంటుంది. సెక్యూరిటీ చెక్ దాటి కొద్దిగా ముందుకు రాగానే మనకి ఇలా మోకాల పర్వతం దగ్గర గాలిగోపురం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ తిరుమల కొండలు కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా అక్కడ. మేము ఎప్పుడూ నడిచే వెళ్తాము, కానీ ఈసారి కొన్ని ప్రాబ్లమ్స్ వలన ఇలా వెహికల్లో వెళ్ళాల్సి వచ్చింది. ఇలా వెళ్ళి పైకి చాలా రోజులైంది. మేము ఎప్పుడు వచ్చినా మోస్ట్లీ నడిచి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాము. మాకు స్వామివారి దర్శనం వచ్చేసి రేపు పొద్దున్నే. మనకి స్వామివారిది సుప్రభాతము, అర్చన, తోమాల సేవ ఇలాంటివి ఏవైనా సరే ఎర్లీ మార్నింగ్ ఉంటాయన్నమాట. ఉదయాన్నే 3 నుంచి స్టార్ట్ అవుతాయి. సుప్రభాతం 3ంటికే స్టార్ట్ చేస్తారు, కానీ క్యూ లైన్లో 2 నుంచే అందరూ నిలబడి ఉంటారు. అలాగే మనకి లోపలికి ఎంట్రీ ఇస్తారు. కాకపోతే అక్కడ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చోబెడతారు. ఆ టైంకి స్వామివారి దగ్గర టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి వదులుతారనమాట. అలానే అర్చనైనా తోమాల సేవ ఏదైనా సరే. రూమ్ మాకు పాంచజన్యంలో వచ్చింది. తర్వాత అక్కడే పక్కన మాధవ నిలయంలో కళ్యాణ కట్టుంటే పిల్లలిద్దరికీ గుండు చేయించేసాం. అలాగే కోనేరులో స్నానం చేయాలి, ఇంకా ఏమైనా చూడాల్సినవి ఉంటే అన్నీ చూసుకొని రెండవ రోజు పొద్దున్నే స్వామివారి దర్శనం అయిపోతే మళ్ళీ మధ్యాహ్నం వరకు ఇంకేమన్నా ఉంటే చూసుకొని తిరిగి రావచ్చని. అంటే టోటల్గా 2 డేస్ మేము అలా ప్లాన్ చేసుకున్నాం. నాకు ఈ దర్శనం టీటీడీ దేవస్థానమ్స్ అనే ఒక యాప్ ద్వారా బుక్ అయింది. మనం ఆండ్రాయిడ్ are iPhone ఏదైనా సరే ప్లే స్టోర్ ఆర్ యాపిల్ స్టోర్లోకి వెళ్ళి టీటీడీ దేవస్థానమ్స్ అని టైప్ చేస్తే మనకి యాప్ చూపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి, అది ఫ్రీ యాపే. అందులో మనం మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వాలి. మనకి మొబైల్ నెంబర్ ఇస్తే ఓటీపీ ఒకటి అడుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే లాగిన్ అయిపోతాం. తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్ ఉంటాయి, అవి ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఆ యాప్లో మీరు చెక్ చేస్తే అందులో పిలిగ్రిమ్ సర్వీసెస్ అని ఉంటాయి. అందులో మనకి అంగ ప్రదక్షిణ, స్పెషల్ ఎంట్రీ దర్శనం, అలాగే ఆర్జిత సేవ, అలాగే సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. ఈ ఎలక్ట్రానిక్ డిప్ అనేది ఎవ్రీ మంత్ 18వ తారీఖున ఓపెన్ చేస్తారు. ఆ రోజు మనం దాని మీద క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అడుగుతుంది, ఎంతమంది పిలిగ్రిమ్స్ కానీ. అంటే మనకి మ్యాక్సిమం ఇద్దరికే ఉంటుంది, 2 ఇచ్చేసి అలాగే మన మొబైల్ నెంబర్, మన ఆధార్ నెంబర్, మన అడ్రస్ ఇచ్చేస్తే వాళ్ళు తర్వాత సేవలు ఏ ఏ రోజున ఉన్నాయని చూపిస్తారు. యాక్చువల్లీ ఇది మే కాబట్టి జూన్, జూలై, ఆగస్ట్కి సేవకి ఇప్పుడు ఓపెన్ చేస్తారనమాట. ఆగస్ట్లో ఏ ఏ డేట్స్లో ఏ సేవలు అవైలబిలిటీలో ఉన్నాయో మనకి ఒక చిన్న చార్ట్ లాగా చూపిస్తుంది.
మీరు
ఏ సేవ అయినా పర్లేదు అనుకుంటే అన్నిటి మీద క్లిక్ చేసేసి ఎంటర్ కొట్టేసేయండి. లేదు మాకు ఒక ప్రత్యేకంగా సుప్రభాతమే కావాలి, తోమాలే కావాలి, అర్చనే కావాలి, అలా ఏదన్నా ఉంటే ఆ సేవది మాత్రమే సెలెక్ట్ చేసుకొని మీరు ఎంటర్ చేస్తే ఒక రిజిస్ట్రేషన్ ఐడి అనేది వస్తుంది. తర్వాత 2 రోజులకి మనకి రిజల్ట్ చూపిస్తుంది.
ఫస్ట్
ఫస్ట్ అటెంప్ట్లోనే మనకి లక్కీ డ్రాలో వస్తే ఏదైనా సేవ చాలా లక్కీ అండి. కానీ తొందరగా రాదు అని విన్నాను. ఒక 2 అటెంప్ట్స్, 3 అటెంప్ట్స్, 6 అటెంప్ట్స్, ఒక్కొక్కరు 1 ఇయర్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఇలాంటి సేవ కావాలి అని చెప్పేసి మధ్యలో బ్రోకర్స్కి 1 lakh pay చేసిన వాళ్ళని చూశాను. అలాగే నేను కూడా నా సొంతగా ఒక 20,000 కూడా పే చేసి ఊరికే పోయాయన్నమాట. ఇలా ఇష్టంతో కొంతమంది మనీ పోగొట్టుకుంటూ ఉంటారు. అలా మనీ వేస్ట్ చేసుకోవడం కన్నా ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఒక 220 ఛార్జ్ చేస్తారు మన దగ్గర. రాకపోతే మన మనీ మనకి రిఫండ్ ఇచ్చేస్తారు. మనకి మనీ ఏమి వాళ్ళు కట్ చేసుకోరు. ఇది మనం ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చొని మన చేతిలో మొబైల్లో మనం చూసుకొని చేసుకోవచ్చు అనమాట. ఈ రోజుల్లో స్మార్ట్ మొబైల్ అందరికీ ఉంటుంది. అలాగే ఇది middle class, lower middle class, poor people ఎవరికైనా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే 220 ఛార్జ్ చేస్తారు. మనకి 2 నెలల ముందే తెలుస్తుంది. ట్రైన్ టికెట్స్ ప్యాసింజర్ అయినా పర్వాలేదు, లేదంటే ఎక్స్ప్రెస్ అయినా పర్లేదు, అలాంటిది బుక్ చేసుకున్నామంటే ఒక 200, 150లో మనకి టికెట్స్ వస్తాయి. వెళ్ళే తర్వాత అకామిడేషన్ కూడా 2 నెలల ముందే కాబట్టి ఈ సేవ కిందే మనకి అకామిడేషన్ కూడా దొరుకుతుంది. 50 రూపాయలకి అలాగే 100 రూపాయలకి కూడా మంచి రూమ్స్ వస్తాయి. 2 రోజులు ఇస్తారు. సో మనకి పెద్దగా ఖర్చు ఉండదు. పైన ఫ్రీ భోజనం కూడా ఉంటుంది. వెంగమాంబ అన్నప్రసాదం ఉంటుంది కదా, అక్కడ 2 టైమ్స్ తినొచ్చు. అంటే ఎక్కువ ఖర్చు ఏం పెట్టుకునే అవసరం ఉండదు. బడ్జెట్లో హ్యాపీగా స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని 30 to 40 minutes చూసి రావచ్చు. మనకి వెళ్ళాలి అనే ఒక కోరిక, సంకల్పం అదొక్కటే కావాలి.
మీరు
సంకల్పం చేసుకోండి, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి మనల్ని చూడాలనుకోవాలి, అంతే చాలు. అక్కడేమి విఐపీలకి, డబ్బున్న వాళ్ళకి ఆయన లేరనమాట, అందరి కోసం ఉన్నారు.
కాకపోతే ఈ దర్శనంలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఏంటంటే పిల్లల్ని అలౌ చేయరు. 12 సంవత్సరాల లోపు పిల్లలు రాకూడదు. సుప్రభాతానికి మాత్రం 3 సంవత్సరాల అబోవ్ ఉన్న పిల్లల్ని రాణిస్తారు. తోమాల సేవకి, అర్చనకి చిన్నపిల్లల్ని రానివ్వరు. మీరు పిల్లల్ని తీసుకొని వెళ్ళేలా అయితే మీరు 2 సార్లు దర్శనానికి వెళ్ళాల్సి వస్తుంది. ఎవరైనా పెద్దవాళ్ళతో తీసుకెళ్తే ప్రాబ్లం ఉండదు, కానీ పిల్లలకి దర్శనం ఉండదు కాబట్టి వాళ్ళని మళ్ళీ మనం సపరేట్గా తీసుకెళ్ళాలి. నేను వెళ్ళేటప్పుడు కూడా ఈ విషయం తెలియక నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. అంతకుముందు నాకు తెలిసిన వాళ్ళు సుప్రభాత సేవకు వెళ్ళారు. సో నాకు ఆ ఎక్స్పీరియన్స్ వల్ల పిల్లల్ని తీసుకెళ్ళొచ్చేమో అని నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. లాస్ట్ మూమెంట్లో మా పేరెంట్స్ కూడా యాడ్ అయ్యారు. వాళ్ళెవరికి కూడా దర్శనం అయితే ఏం లేదు, స్పెషల్ దర్శనం కానీ బ్రేక్ దర్శనాలు. సో ఏం చేసామంటే మేము పిల్లలు అమ్మ వాళ్ళకి సర్వదర్శనం టోకెన్స్ తీసుకున్నాం. అవి కిందనే ఇస్తున్నారు మనకి.
మనకి కింద విష్ణు నివాసం అని ఒకటి రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది. శ్రీనివాసం కాంప్లెక్స్ అని ఒకటి, అది బస్ స్టాప్కి ఆపోజిట్లో ఉంటుంది. సో పైకి నడిచి వెళ్ళే వాళ్ళకి కూడా సర్వదర్శనం టోకెన్స్ వేస్తారు, ఒక టైం ఇస్తారు, ఆ టైంకి మనం వెళ్ళాలి. కానీ ఇది చిన్నపిల్లలకు అవసరం ఉండదు, పెద్దవాళ్ళకి. అక్కడ ఆ కాంప్లెక్స్లో 11:30 నుంచే అందరూ వెయిట్ చేస్తున్నారు నైట్ టైం. యాక్చువల్లీ 3ంటికి అని అంటారు, బట్ వెళ్ళి క్యూలో నిలబడి మనకి టైం పడుతుంది అనమాట. సో అలా తీసుకొని వెళ్ళొచ్చు.
కానీ ఈ సర్వదర్శనంలో ఏంటంటే అందరూ నెట్టుకుంటూ ఉంటారు. ఒక 2 సెకండ్లు కూడా స్వామివారి దగ్గర మనల్ని అలా చూడనివ్వరు. చాలా దూరం నుంచి చూస్తాం స్వామివారిని, 5వ గేట్ దగ్గర నుంచో ఎక్కడ.
దాని బదులు ఇలాంటి ఈజీ ఆప్షన్స్ ఉన్నప్పుడు వాడుకోవడం బెటర్ కదా. మనం ఎవ్రీ మంత్ ఒక 5 నిమిషాలు మంది కాదనుకొని డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసామంటే లక్కీ డిప్లో తగిలితే తగులుతుంది, లేదంటే లేదు. తగిలితే మనకి లక్. మనకు ఒక్కసారి లక్కీ డిప్ తగిలిన తర్వాత మళ్ళీ 6 నెలలు మనం ట్రై చేయకూడదు. 6 నెలల తర్వాత మళ్ళీ మనకి యాక్సెస్ ఉంటుంది. ఒకవేళ లక్కీ డిప్లో మనకి తగిలితే మనము ఆ టికెట్ని ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దాని మీద ఉంటుంది VQC1 అని, ఇక్కడ మీరు వెళ్ళి రిపోర్ట్ చేయండి అని. ఆ ప్లేస్ దగ్గరికి మనం వెళ్ళి అక్కడ చూపిస్తే సెక్యూరిటీ వాళ్ళకి, వాళ్ళు లోపలికి పంపిస్తారు. టైం కన్నా మనం ముందు వెళ్తే కొద్దిసేపు ఆపి పంపిస్తారు. టైంకి వెళ్ళిపోతే ఆ టైంకి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత మనల్ని వెయిట్ చేయిస్తారు. లోపల వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చోబెడతారు. కరెక్ట్ స్వామివారిది మొదలుపెట్టే టైంలోనే మనల్ని లోపలికి అలౌ చేస్తారు. మళ్ళీ ఇక్కడ కూడా రిఫరెన్సెస్ అలాగే విఐపీలు వచ్చిన వాళ్ళు వాళ్ళని కొద్దిగా వేరే రూట్ నుంచి పంపిస్తారు. మనం నార్మల్ ఆన్లైన్లో వెళ్ళిన వాళ్ళని ఒక వేలో పంపిస్తారనమాట. కాకపోతే మనం అందరూ కూడా ఒకే దగ్గర ఉంటారు. స్వామివారిది ఫస్ట్ గేట్ ముందున్న స్పేస్లోనే అందరినీ కూర్చోబెడతారు. మోస్ట్లీ కొద్దిగా ఆ దగ్గరికి నాకు తెలిసి ఆ రిఫరెన్సెస్ విఐపీలు వచ్చిన వాళ్ళు ఆ గేట్ ముందు ఒక ఫస్ట్ 2 రోస్లో అట్లా కూర్చుంటారు. ఆ తర్వాత వెనక అందరూ కూడా మనం కూర్చోవచ్చు. అందుకే కొద్దిగా ఫాస్ట్కి వెళ్ళడానికి ట్రై చేయండి. అంటే వెనకాల క్యూ ఉందనుకోండి, ఆ క్యూలో నుంచి కొద్దిగా ముందు వెళ్ళడానికి ట్రై చేస్తే కొంచెం ముందుకుంటాం. కానీ ఫస్ట్ గేట్ సెకండ్ గేట్లో ఎక్కడ కూర్చున్నా స్వామివారు క్లియర్గా కనిపిస్తున్నారు. ఆ విషయంలో ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఇలా మేము వెళ్ళాము, మీరు కూడా ఇలా ట్రై చేసి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీ టికెట్తో పాటు ఆధార్ కార్డ్స్ కూడా తీసుకెళ్ళాలి. మీరు అందులో ఏదైతే అడ్రస్ ప్రూఫ్కి పెడతారో అది తీసుకెళ్ళాలి. ఈ టికెట్ వలన ఈచ్ పర్సన్కి ఒక లడ్డు వస్తుంది. అక్కడ నుంచి సాంబ్రాణి కడ్డీలు కూడా కొనుక్కొని వెనక్కి బయలుదేరాము. నేను ఇక్కడ కొన్ని ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేశాను అన్నాను కదా, వాటన్నిటిని ఇంకొక వీడియోలో చేసి పెడతాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియోని సపరేట్గా పెట్టాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు పింగ్ చేయండి, నేను దాని గురించి డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. No problem. Thank you so much for watching Anu Multi Talks. Video నచ్చితే please like, share, subscribe to Anu Multi Talks. నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.